హాయ్ హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు చాలా చాలా స్పెషల్ డే. ఇంకా మీ అందరికీ ఒక గుడ్ న్యూస్. అంటే ప్రతి యూట్యూబర్కి ఇది ఒక డ్రీమ్ ఫ్రెండ్స్. ఏంటంటే నాకు google AdSense నుండి pin వచ్చింది. చాలా స్ట్రగుల్స్ తర్వాత, చాలా డిస్కరేజెస్ తర్వాత నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. దీంతో ఇంకా కంప్లీట్గా సాధించిన అని అనుకోవట్లేదు. ఇంకా నేను సాధించాల్సినవి చాలా ఉన్నాయి. ఇంకా నా ఛానల్ డెవలప్ కావాల్సింది కూడా చాలా ఉన్నాయి. వితౌట్ సపోర్ట్ తోటి నేను నా ఛానల్ని ఇంతవరకు తీసుకొచ్చుకున్నాను ఫ్రెండ్స్, ఒంటరిగా. సో ఇంకా హ్యాపీని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇదంతా మీ వల్లనే సాధ్యమైంది.
ఇంకా మీ
సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ మనం ఇది ఎలా ఓపెన్ చేయాలో చూద్దాము. ఫస్ట్ ఇక్కడ మనకి మెన్షన్ చేస్తారు రిమూవ్ సైడ్ ఎడ్జెస్ ఫస్ట్ అని. ఇది ఓపెన్, ఈ కంప్లీట్గా ఈ 3 సైడ్స్ మనం రిమూవ్ చేసినాకనే మనకి pin అనేది ఓపెన్ చేయొస్తుంది ఫ్రెండ్స్, లేకుంటే ఓపెన్ చేయరాదు. ఇప్పుడు నేను ఆ 3 సైడ్స్ని నేను రిమూవ్ చేస్తున్నాను చూడండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అసలు వస్తుందా రాదా అనేది కొంచెం టెన్షన్గా ఉండే, కానీ నాకు ఒక 20 డేస్ తర్వాత, నేను అప్లై చేసిన 20 డేస్ తర్వాత నాకు వచ్చింది ఫ్రెండ్స్. దీనికోసం నేను చాలా అంటే చాలా ఇబ్బందులు పడ్డాను. ఎవరి సపోర్ట్ లేదు. ఇంకా సపోర్ట్ చేయకున్నా పర్లేదు కానీ డిస్కరేజెస్ కూడా చాలానే వచ్చినాయి. అయినా కానీ పట్టుదలతో సాధించినాను. ఈ వీడియోస్ ఎవరు చూస్తారు, ఇలాంటి వీడియోస్ ఎవరు చూస్తారు అని అన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా ఛానల్ డిలీట్ చేయండి అన్న వాళ్ళు కూడా ఉన్నారు. అయినా కానీ అది నేను అంత ఇంట్రెస్ట్తో స్టార్ట్ చేసినాను కాబట్టి ఇంకా నేను దాన్ని అంత ఈజీగా డిలీట్ చేయదలుచుకోలేదు. ఇంకా ఓపెన్ చేశాను ఫ్రెండ్స్, చూడండి రిమూవ్ చేశాను. ఇప్పుడు మనం ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉందనేసి లోపల. నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఫ్రెండ్స్, లోపల ఇలా వచ్చింది. అంటే pin ఎవరికి చూపించొద్దు అంటారు కదా, సో అందుకోసమనే నేను pin చూపించట్లేదు. ఎలా ఉందనేసి అవుట్ఫిట్ మొత్తం చూపిస్తున్నాను. pin మాత్రం చూపించను ఫ్రెండ్స్, ఎందుకంటే చూపించొద్దని google AdSense వాళ్ళే మాకు మెన్షన్ చేశారు. ఇక్కడ మనకి ఇన్స్ట్రక్షన్స్ మొత్తం ఇస్తారు, దాన్ని బట్టి మనం ఫాలో అవుతూ మనం ఈ పిన్ని ఎంటర్ చేయాలి. ఇంకా ఈ pin దేనికి యూజ్ అంటే మనకు ఫ్యూచర్లో పేమెంట్స్ అనేటివి మనకి యాడ్ కావడం కోసం ఈ pin అనేది మనకి యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. సో ఈ pin verify అయిన తర్వాత మనకి అమౌంట్ $100 అయిన తర్వాతనే ఇంకా మనకి అమౌంట్ అనేది వస్తుంది. ఇంకా నాకు $100 ఏం కంప్లీట్ కాలేదు, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది ఎర్నింగ్ అనేది. సో ఇది ఎప్పుడు వస్తుంది అంటే $10 కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి గూగుల్ వాళ్ళు pin అనేది వెరిఫికేషన్ చేసుకోమని మనకి మెన్షన్ చేస్తారు ఫ్రెండ్స్. అప్పుడు మాత్రం మనం దీన్ని అప్లై చేసే ఉంటుంది. తెలియని వాళ్ళ కోసం నేను ఇది చెప్తారా ఎంటర్ చేయాలి. ఇప్పుడు ఓపెన్ చేసాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దీన్ని క్రోమ్లో ఎలా టైప్ చేయాలి, మనము యాడ్సెన్స్లో ఎలా దీన్ని ఎంటర్ చేయాలనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. స్క్రీన్ రికార్డ్ చేసుకుంటూ వాచ్ చేయండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకి క్రోమ్ కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేయగానే ఇక్కడ మనకు డిస్ప్లే అవుతుంది. ఇందులో యాడ్సెన్స్ని మనం మళ్ళీ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇలా డిస్ప్లే అనేది అవుతుంది.
చూడండి, ఇంకా ఇందులో మన అమౌంట్ అంతా మనకి ఇక్కడ మెన్షన్ చేస్తారు. సో ఇక్కడ మనకి పైన ఉంది యాక్షన్ అని కనిపిస్తుంది చూడండి, దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేయగానే మనకి ఇలా అపియరెన్స్ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ చూడండి ఐడి వెరిఫికేషన్ కంప్లీటెడ్ అని వచ్చింది. ఇంకొకటి second one address verification need attention అని ఉంది చూడండి ఫ్రెండ్స్. అక్కడ మనం పిన్ అనేది ఎంటర్ చేయాలి. ఇక్కడ మనకు ఒక బాక్స్ లాగా ఇస్తారు, అక్కడ పిన్ అనేది మనం ఎంటర్ చేసి కింద సబ్మిట్ అని చేయాలి. ఒకవేళ మనం అడ్రస్ చేంజ్ అయినా వేరే దగ్గరికి వెళ్ళినా మనం రీపిన్ అని ఉంది కదా, రీసెండ్ పిన్ అని, దాన్ని క్లిక్ చేసుకుంటే మళ్ళీ మనకి పిన్ అనేది గూగుల్ వాళ్ళు పంపిస్తారు. ప్రాబ్లం ఏం లేదు.
ఇప్పుడు pin.
Enter చేసాం కదా, సబ్మిట్ అని కొట్టండి. ఇంకా చూడండి మనకు 2 వెరిఫికేషన్స్ అనేటివి కంప్లీట్ అయింది. ఇలా వస్తుంది, ID verification completed, address verification completed అని వస్తుంది. మనం ఇంకా స్టెప్ బై స్టెప్ మనం బ్యాక్కి రావాలి. ఇక్కడ మళ్ళీ సేమ్ అలానే కనిపిస్తుంది అనుకుంటున్నారా? మనం కంప్లీట్ బ్యాక్కి వెళ్ళిన తర్వాత అది యాక్షన్ అనేది పోతుంది. సో ఇంకా ఇలా ఎంటర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే చాలా కష్టపడ్డాను. ఇంకా మీ సపోర్ట్ ఇలానే ఉండాలి. ఇంకా 1 lakh subscriber వరకు రీచ్ కావాలని కోరుకుంటున్నాను. ఇంకా నా ఛానల్లో కుకింగ్ వీడియోస్ ఇంకా అన్బాక్సింగ్ వీడియోస్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. చాలా ఇంపార్టెంట్ మాత్రమే నేను అన్బాక్సింగ్ చేస్తాను. డెఫినెట్గా మీరు చూడండి. దానికి సంబంధించిన పిన్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అండ్ నెక్స్ట్ ఇది ఎందుకు వచ్చింది అనుకుంటున్నారా అంటే మనకి పిన్ వల్ల ఏదైనా ప్రాబ్లం వస్తే మనం దీన్ని వెరిఫై చేసుకోవడం కోసం మనకి ఈ ఆప్షన్స్ ఇస్తారు. మనకి ఇదంతా ఏం అవసరం లేదు, మనం డైరెక్ట్ బ్యాక్ వెళ్ళిపోవచ్చు. అంటే పిన్ సబ్మిట్ అయ్యి కంప్లీట్ అయిన తర్వాత, వెరిఫికేషన్ కంప్లీటెడ్ అని అయిన తర్వాత మనం ఇంకా ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇంకా మనకి అమౌంట్ ఎప్పుడు వస్తుంది అని అంటే మనకి $100 అయిపోయిన తర్వాతనే మనకి అమౌంట్ అనేది మనకి మెయిల్ వస్తుంది. ఆ మెయిల్ ద్వారా మనము ఏ బ్యాంక్నైతే ఇస్తామో అడ్రస్ సేమ్ ఆ బ్యాంక్ వెళ్ళి మనము అన్ని అమౌంట్ని రిసీవ్ చేసుకోవాలి. ఒక్కసారి పేమెంట్ అనేది స్టార్ట్ అయిన తర్వాత ఇంకా మనకి మంత్లీ ఇన్కమ్ అనేది ఆటోమేటిక్గా మన బ్యాంక్ అకౌంట్లోనే పడిపోతుంది ఫ్రెండ్స్. ఇది నా యూట్యూబ్ జర్నీ. దీనికి ఈ 4000 అవర్స్ వాచ్ అవర్స్ కంప్లీట్ కావడం కోసం, ఇంకా 1000 సబ్స్క్రైబర్స్ కోసం కూడా నేను అయితే చాలా కష్టపడ్డాను. అంటే మా సరౌండింగ్ కూడా ఎవ్వరూ లేరు ఫ్రెండ్స్, అంటే యూట్యూబ్ చేసేవాళ్ళు. జీరో నాలెడ్జ్ తోటే స్టార్ట్ చేశాను. ఇంకా Google AdSense pin వరకు నేను సక్సెస్ అయినాను ఫ్రెండ్స్. ఇది నా సక్సెస్ స్టోరీ నా యూట్యూబ్లో. ఇంకా సక్సెస్ అయినా అని అనుకోవట్లేదు, ఇంకా నేను సాధించాల్సినవి చాలా ఉన్నాయి. Silver play button, gold play button కూడా సాధించాలనుకుంటున్నాను నేను. అది సాధించాలంటే మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఇలానే ఉండాలి ఫ్రెండ్స్. ప్లీజ్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఓవరాల్గా ఈరోజు వీడియో మాత్రం ఇదే. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye bye friends.